అన్న చెప్పండి, ఏదైతే ఉందో నిన్న జరిగిన కుప్పం బహిరంగ సభలో నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయకపోతే మీ మీ మొగుడికి అన్నం పెట్టద్దు, ఇళ్ళలో రానియద్దని చెప్పేసి అంటున్నాడు.
చంద్రబాబు నాయుడు మాట్లాడేది మొత్తం పచ్చి అబద్ధం. ఆయనకి ఏంటంటే ముందు ఓట్లు కావాలి, ఓట్ల కోసం ఎంత అబద్ధాలైనా మాట్లాడగలడు. ఇంకొకటి, మొగుళ్ళకి అన్నాలు పెట్టొద్దు అన్నది అది నాయకుడు మాట్లాడే మాటలు కాదు అవి. ఒక నాయకుడు మాట మాట్లాడే మాటలు ఏంటంటే, మీకు ఇది చేస్తాను, అది చేస్తాను, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాను, నీళ్ళు ఇస్తాను అని చెప్పి ఓటర్లని మనం మనకెళ్ళి మలుచుకోవాలి. కానీ ఇలాంటి మాటలు మాట్లాడే వాళ్ళకి ఓటు వేయొద్దని చెప్తున్నాను.
కానీ ఏదైతే ఉందో ఇప్పుడు పరిపాలన చేయడానికి వచ్చాడు, ముఖ్యమంత్రి అవ్వాలనుకుంటున్నాడు, ప్రజలందరూ ఆయనకి రెండు కళ్ళేను. అలాంటిది భార్యాభర్తల మధ్య ఈ మాటలు ఏంటి ఇలా రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఆయన చేయటం?
రెచ్చగొట్టే మాటలు అంటే ఆయన చంద్రబాబు నాయుడు గారు ఇప్పటి నుంచి కాదు, ఫస్ట్ నుంచి కూడా అంతే మాట్లాడతాడు. రెచ్చగొట్టి ముందు తగాదాలు పెడతాడు. తగాదాలు పెట్టి ప్రాంతాల మధ్య లేదా జనాన్ని మధ్య జనాన్ని చీల్చే విధంగా మాట్లాడుతూ ఉంటాను.
మరి అటు చూస్తే జగన్మోహన్ రెడ్డి ఒక్కడిగా రేపు ఒంటరిగా వెళ్తుంది వైసీపీ పార్టీ. అటు చూస్తే మూడు పార్టీలు కూటమిగా ఉన్నాయి, ఎలా ఉండబోతుంది?
ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు one not one seventy five కొడతారు కంపల్సరీ. అధికారం వైసీపీది కంపల్సరీ వస్తుంది. మాకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపడతారు.
అసలు రానీను, అసలు జగన్ గెలవ నేను తొక్కేస్తాను పాదాలను కానీ పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నాడు కన్నా.
అంతా అబద్ధం. పవన్ కళ్యాణ్ నాన్ లోకల్, ఆయన మాట్లాడడానికి ఇక్కడ అవకాశమే లేదు. ఆయన హైదరాబాద్లో ఉంటాడు, నాలుగు రోజులు షూటింగ్ చేసుకుంటాడు, నాలుగు రోజులు ఏపీలో ఉంటాడు. ఆయన మాటలు ఎవరు నమ్మి ఓట్లు వేయరు.
మరి ముప్పై తారీఖు నుంచి మళ్ళీ వారాహి రోడ్లు ఎక్కుతుంది, ఇక ప్రచారం మొదలు పెడతాం పిఠాపురం నుంచి అంటున్నాడు పవన్ కళ్యాణ్.
నాలుగు వారం రోజులు వారాహి తిరుగుతుంది రోడ్డు మీద. రోజు వేసేసి మళ్ళీ ఒక పది రోజులు, పదిహేను రోజులు, ఒక నెల మళ్ళీ షెడ్లో పంపిస్తారు.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.